దేవునికి స్తోత్రం. కాబట్టి వారు ప్రార్థన చేయుచుండగా ఏమయ్యారంట? నిండిన వారై అనండి అందరు కూడా. సో నువ్వు నిత్యము ఆయనతో సహవాసం, నిత్యము ఆయనతో నువ్వు మాట్లాడుతుంటే నువ్వు ఆత్మచేత నిండుకొనిన వాడుగా ఉంటావు. Hallelujah. You will be man of full of Holy Spirit. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యములో రొట్టెలు పంచే వాళ్ళు కూడా ఆత్మతో నిండుకొని ఉన్నారట. అంటే పరిచర్య చేసేవారు ఎట్లున్నారు చెప్పాలి అందరు కూడా. రొట్టెలు పంచేవారు, వారికి క్వాలిఫికేషన్ ఆత్మతో నింపబడి ఉండాల. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే వాళ్ళు ప్రార్థనా యోధులు, వాళ్ళు ప్రార్థనలు చేసేవారు, వారు ప్రార్థనతో సాగేవారు. అందుకే స్టెఫెను రాళ్లతో కొడుతున్నా ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థనలో అలవాటైన వాళ్ళు ఎట్లుంటారంటే సంతోషం వచ్చినా ప్రార్థన చేస్తారు, బాధలు వచ్చినా ప్రార్థన చేస్తారు, ఆమె నిందలు వచ్చినా ప్రార్థన చేస్తారు, ఘనత వచ్చినా అది అలవాటు ఏంటది వాళ్ళకు. ఈ ప్రార్థన అలవాటు లేని వాళ్ళు ఎట్లా అంటే, ఇంకా రెండు గంటల్లో మీ ఆయన చచ్చిపోతాడంటే అప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి, నాకు మొర్ర పెట్టుము, నీకు ఉత్తరం ఇస్తానన్నావు కదా ప్రభువా అని అప్పుడు ప్రారంభమవుతుంది. అది సరి అయినది కాదు. అటువంటి వారు దేవుని ఎట్లా వాడుకుంటున్నారంటే కొత్తిమీర కరివేపాకులాగా వాడుకుంటున్నారు. తాలింపులు వేసి గిన్నెలో పడినాక తీసి పడేస్తాను కూడా అట్లా పడేస్తుంటారు చాలామంది. అది మతం సంబంధించిన వాళ్ళు. కానీ మార్గం రాజ్యం సంబంధించిన వాళ్ళు నిత్యము దేవునితో మాట్లాడుతుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. శాసనాలు ఎన్నైనా బయలుదేరని వీడు మాత్రం పద్ధతి మార్చుకోడు. అద్భుతం ఏంటంటే శాసనానికి సంతకం పెట్టి ఆమోదకరంగా స్టాంప్ వేసి వచ్చినాడు దానియేలు. హల్లెలూయా.
ఆమేన్. ఆఫీసులో ఉన్నప్పుడు డ్యూటీ చేశాడు, ఇంటికి రాగానే పరిచర్య చేస్తున్నాడు. హల్లెలూయా. ఆఫీసులో అది కండిషన్. ఒక జియో బయలుదేరింది, సరే సంతకం పెట్టాలి, అధికారులు పెట్టాల్సిందే అంటే పెట్టేశాడు. రాజే ఆమోదించాడు, ముద్ర ఉంది కాబట్టి ఈయన ముద్ర కూడా వేసాడు, సీల్ సంతకం పెట్టేశాడు. దేవునికి స్తోత్రం. పైన మ్యాటర్ చదివాడో లేదో అనుకుంటే నాలుగు సార్లు చదివాడు ఆయన, కానీ పెద్ద ఫీలింగ్ లేదు. దాంట్లో ఏమని రాయబడింది? నెల రోజులు ఎవరు ఏ దేవుణ్ణి మొక్కొద్దు, ప్రార్థన చేయొద్దు, ఒకవేళ చేశారా వాళ్ళని సింహాల బోన్లో వేస్తాం, అది శిక్ష అని ఒక జీవో బయటికి వచ్చింది. అద్భుతం ఏంటంటే దానికి సంతకం పెట్టి ఆమోదించి, ఎందుకంటే దాంట్లో ఈయన ఒక పెద్ద లీడరు, కౌన్సిలింగ్ మెంబర్లలో ఈయన ఒక పెద్ద కౌన్సిలర్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన ఆత్మీయ జీవితం పైన ప్రభావం చూపించే మాటలు అవన్నీ, కానీ పెద్ద పట్టించుకోలేదు, రాసేసాడు. ఎందుకంటే ఆయన దేవుని ఆత్మను కలిగిన వాడు. Praise the Lord. పరిశుద్ధాత్మను కలిగిన వాడు ఆయన. పరిశుద్ధాత్మను కలిగినాడు కాబట్టి అతడు ఏం చేశాడు? కింద మాట కూడా ఉంది, వారు ఆత్మతో నిండుకొనిన వారై వాక్యమును ధైర్యముగా, అనండి అందరు కూడా, ఆ దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసే వాళ్ళలో ధైర్యం ఉంటుంది. చిన్న చిన్న చప్పట్లకు భయపడరు వీళ్ళు. హల్లెలూయా. బయట పిడుగులు పడుతున్నా ఈ లోపల అంటాడు, ఏ తెగులు నా గుడారం సమీపించదని. ఆమేన్. సో దానియేలు అది విన్నాడు, సంతకం పెట్టాడు, ఇంటికి వెళ్ళాడు. యథాప్రకారము ఏం చేశాడు? యెరూషలేము వైపు కిటికీలు తెరిచాడు, చేతులు ఎత్తాడు, దేవుని స్తుతించాడు, దేవునికి ప్రార్థన చేశాడు. ప్రార్థన అయిపోయిన వెంటనే గోల గోల తీసుకొని వెళ్ళిపోయారు. హల్లెలూయా. సింహాల బోన్లో వేశారు. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే ఎక్కడున్నా ఆయన దేవునితో సహవాసం చేస్తూనే ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. నేను ఒక ఆయన ఈ రీతిగా అన్నాడు, ఆరు సింహాలు ఉన్నాయంట లోపల. ఎన్ని సింహాలు? ఆరు సింహాలు ఉంటే దానియేలు అడుగు పెట్టిన మరుక్షణమే ఈ సింహాలన్నీ అంటున్నాయంట, ఏడో సింహం వచ్చిందిరా లోపలికి అన్నాడట. ప్రార్థన చేసేవాడు సింహంలాగుంటాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే అంటాడు వాక్యంలో, నీతిమంతుడు సింహం వలె Praise the Lord, hallelujah. ప్రార్థన, నువ్వు నిత్యము దేవునితో సంబంధం ఉంటే, నిత్యము దేవునితో నడుస్తూ ఉంటే, నిత్యము దేవునితో మాట్లాడుతూ ఉంటే నీవు బహు ధైర్యం కలిగేవాడుగా ఉంటావు. ఆమేన్. యేసు నామాన్ని ఉచ్చరిస్తే, యేసు నామాన్ని చెప్తే, యేసు నామాన్ని ప్రకటిస్తే ఆ రోజుల్లో చంపేసే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సందర్భంలో, అటువంటి ప్రభావమైన ప్రాంతంలో వీళ్ళు వాక్యం ఎట్లా చెప్తున్నారట? బహుధైర్యంగా ప్రకటిస్తున్నారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బెత్తాలు తీసుకొని పట్ట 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 వాయించారు. వాయించి అన్నారు, ఈ నామం గురించి మీరు ఎక్కడైనా ప్రకటించారా మీకుంటుందన్నారు. వీరేమన్నారు? కన్న వాటిని విన్న వాటిని మేము చెప్పకుండా ఉండలేము అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. వారు అది చూచి వీరికి ఇట్టి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని ఆలోచనలో పడ్డారు. ఇంత బోల్డ్నెస్, ఆమేన్, ఇంత ధైర్యం వీరికి ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వస్తుందంటే మోకాళ్ళ మీద పడి చేతులు ఆయన వైపు ఎత్తి నువ్వు ఆయనతో మాట్లాడడం ప్రారంభిస్తే నీకు వస్తుంది ధైర్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంటర్వ్యూకి వెళ్ళడానికి భయపడుతున్నావేమో, ఇంటర్వ్యూ నిన్ను చూసి భయపడాలంటే నీవు దేవుని సన్నిధిలో మోకరించి ఆయన వైపు చేతులెత్తి ఆయనతో మాట్లాడడం ప్రారంభిస్తే ఇంటర్వ్యూ భయపడుతుంది, నీకేం ప్రశ్నలు వేయాలా అని. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి ప్రార్థనలో ఉన్న గొప్పతనం ఏంటంటే నీకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఇరవై ఒక రోజులు ఎట్లుండగలరండి మీరు ఉపవాస ప్రార్థనలో అంటే ప్రార్థన ద్వారానే. ఆ ప్రార్థన ఏం చేస్తుందంటే నాకు ఆకలి కాదు, నాకు దప్పిక కాదు, నా శరీరంలో రోగాలు ఉండవు, నా దేహంలో ఏ షుగర్, బీపీ ఏ లెవెల్స్ పెరగవు. ఎందుకంటే నేను దేవునితో మాట్లాడుతున్నాను, ఎందుకంటే నేను దేవుని సన్నిధిలో కూర్చున్నాను, ఎందుకంటే దేవుడు, ఏ దేవుడైతే నన్ను సృష్టించాడో, ఏ దేవుడైతే నన్ను కలగజేశాడో, ఏ దేవుని ఊపిరైతే నాలో ఉందో, ఏ దేవుని ఆత్మ అయితే నాలో ఉన్నాడో, ఆ దేవుని ఆత్మని నన్ను బ్రతికిస్తాడు అన్న ధైర్యం నీలో ఉంటది. పిరికి పందెల్లాగా ఒక పూట రెండు పూటలు కాదు కథ. ఇది ఒక యాగం ప్రతిష్ఠించుకున్నాం ఇరవై ఒక్క రోజులు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసేవారు, నిత్యము దేవునితో మాట్లాడేవారు, నిత్యము దేవునితో నడిచేవారు ఏమంటారు తెలుసా? ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేశాడు. హల్లెలూయా. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఆయన నన్ను నడిపిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆ ధైర్యం మనకు వస్తుంది. Praise Lord, amen, amen. Proteins, vitamins, minerals ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి. హల్లెలూయా. పదకొండు నెలలు క్షయమైన ఆహారాన్ని తిన్నాం. ఈ నెల అక్షయమైన ఆహారముతో ఆమేన్, హల్లెలూయా మనము నింపుకుంటున్నాం. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఇది ఔషధం లాంటిది. వాక్యం ఏమైందంట? It is like a medicine అన్నాడు. సో ఈ మెడిసిన్ పడితే అన్ని నివారణ అయిపోతాయి, అన్నీ సెట్ అయిపోతాయి. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, సైడ్ ఎఫెక్ట్స్ లేవని. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసేవారికి ధైర్యం ఎక్కువ. పిరికి పందల్లాగా ఉండరు వాళ్ళు. ఎట్లుంటారు వాళ్ళు? రిస్క్ ఎందుకు లేరా బాబు అనుకున్నారు ప్రార్థన లేనప్పుడు. ఎవరు? శిష్యులు. అందుకే ఏం చేశారు? యేసుప్రభు పట్టబడి చంపబడి ఇంకా వేలాడదీసి తీసుకొని సమాధులు వేస్తే వీళ్ళందరూ ఒక గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారట. భయంతో చచ్చారు, ఇప్పుడు నెక్స్ట్ మనల్ని చంపుతారేమో అని. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఎప్పుడైతే ప్రభు వారికి ప్రత్యక్షమై వాళ్ళని బలపరిచి వారికి ఒక మాట ఇచ్చాడు, ఆజ్ఞ ఇచ్చాడు, మీరు మేడగదిలో నిలిచి ఉండండి అన్నాడు. పైనుండి మీరు శక్తిని పొందుకుంటానన్నారు. ఆ శక్తి పొందుకోవాలంటే మీరు నిలిచి ఉండండి అన్నాడు. Praise the lord. వారు ఎడతెగకుండా మెలకోగలిగి దేవుని స్తుతిస్తూ వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే పెంతెకోస్తు దినాన దేవుని ఆత్మ వారి మీదకి దిగి వచ్చాడు. హల్లెలూయా, ఆమేన్. ఇంకా దాని తర్వాత ఆ మేడ గదిలో నుండి వాళ్ళు ఎట్లా బయటకు వచ్చారు తెలుసా? Praise the lord. సింహాల్లాగా బయటకు వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దెబ్బలు పడే కొద్దీ, అవమానాలు పొందుకునే కొద్దీ, నిందలు అనుభవించే కొద్దీ వాళ్ళు ఒకటే ఒకటి అనుకున్నారట, దీనికి మేము యోగ్యులము, దీనికి మేము పాత్రులము అని అనుకొని బహుగా సంతోషపడ్డారట. నేను మంచే కదన్నా చెప్తుంది, మంచి చెప్తున్నాను, ఎందుకు కొడుతున్నావు అని ఏం కృంగుదల లేదు.
హల్లెలూయా. ఒరే నేను చెప్పేది చెప్పేది నువ్వు కొట్టినా పర్లే, తిట్టినా పర్లే, ఇన్నా పర్లే, ఇనకున్నా పర్లే, నువ్వు ఏమైనా నేను మాత్రం చెప్పేది చెప్తా అన్నట్టున్నారు వాళ్ళు. Praise Lord, hallelujah. ఏమయ్యా పటాన్ చెంప మీద కొట్టాడు, నీకు బాధ అనిపించలేదా, అవమానం అనిపించలేదా? పది మంది ముందు అట్లా కొట్టాడు. యేసు ప్రభు గురించి చెప్తే అంత దెబ్బలు తినుకుంటే చెప్పవలసిన అవసరం ఉంది, నోరు మూసుకొని ఉండొచ్చు కదా అని అంటే వీళ్ళు వాని వైపు చూసి అంటారు నవ్వుతా, ఒరే ఆ దెబ్బలు ఫస్ట్ ఏసయ్యకు పడ్డాయి, నెక్స్ట్ మాకు పడుతున్నాయి, ఆయన దెబ్బలలో మా దెబ్బలు కూడా కలిసిపోతున్నాయి, ఈ దెబ్బలు దెబ్బలు కలిస్తే పరలోక రాజ్యం నింపబడుతుందిరా బాబు. హల్లెలూయా. ఆయన శ్రమలలో పాలు పొందే భాగ్యం మనకు కూడా దేవుడు ఇచ్చినందుకు దేవుని స్తోత్రం. ఆమేన్. మెచ్యూరిటీ ఉందన్నమాట మైండ్లో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చిన్న చిన్న మాటలకు ఏం లేదు ఇక్కడ. ధైర్యంగా బోధిస్తున్నారు, ధైర్యంగా ప్రకటిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం? దేవునితో మాట్లాడితే, నిత్యము ప్రార్థన చేస్తే. హల్లెలూయా. సరసర సర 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 పరిగెట్టొద్దు, ఒక్క నిమిషం ప్రార్థన చేసుకో, దాని తర్వాత అడిగేయి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసి అడిగేస్తావో పరిస్థితులు మారిపోతాయి. Praise Lord. ఇక్కడ పరిచర్య చేసే వాళ్ళందరికీ చెప్తాను నేను, మీరు ప్రార్థన లేకుండా కూర్చోద్దని. ఎందుకంటే ప్రార్థన లేకుండా కూర్చుంటే సాతాను మిమ్మల్ని బాగా వాడుకుంటాడు. మీ ఏళ్ళలో అభిషేకం ఉండదు, కాడులు ఉంటాయి, ఏది ఒత్తినా అన్ని భస్మమే, ఏది పట్టుకున్నా అంత భస్మమే. Praise Lord, హల్లెలూయా. బా వాక్యం చెప్పి చెప్పి అలసిపోయినా ఈ మాట ఉండదు నీకు. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగు. నూతనమైన బలం ఉంటుంది లోపల, నూతనమైన ఉజ్జీవం ఉంటుంది లోపల, నూతనమైన శక్తి ఉంటుంది లోపల. Praise Lord, హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తే ధైర్యం ఉంటుంది. ఈరోజు చాలామంది గుండె చెదిరిపోయిన స్థితిలో ఉన్నారు, పిరికి బ్రతుకులు బ్రతుకుతున్నారు. రేపేమవుతుందో, పిల్లల భవిష్యత్తు ఎంతో, పెళ్లి చేసుకున్నాను ఎట్లా చేయాలి, ఆరోగ్యం బాగాలేదు, ఏం చేసినా కూడా కలిసి రావడం లేదు, అన్నీ ఏం జరగడం లేదు, ఇవన్నీ అవసరం లే. Praise Lord, హల్లెలూయా. క్రీస్తు యేసు మహిమలో ఆయన మీ ప్రతి అవసరతను తీరుస్తాడు. నువ్వు ధైర్యంగా నిలబడాలా.
ఆమేన్. ఊరికే నిలిచిండు చూడు, యెహోవా కలుగజేసే రక్షణ కార్యం. ఆమేన్. నిలబడాలంటే ధైర్యం కావాలా. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందట? సహవాసం చేస్తే, ఆయనతో నడుస్తే, ఆయనతో గడుపుతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చివరిగా చూడండి, వార్త పద్దెనిమిది నాలుగో వచనం.
అతడు కొంతకాలము ఒప్పుకోకపోయెను.
ఆ ఆ
తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి
ఆ ఆ ఆ మాటి మాటికి వచ్చి గోజాడుకుంటున్నట్లు
గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాననుకొనెను.
ఆ ఆ
మరియు ప్రభువిట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి.
ఆ ఆ
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దీవారాత్రులు తన్ను తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా?
ఆ ఆ ఆ ఆమేన్. ఆ
ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును.
ఆ
వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను.
Praise the lord. దేవునామానికి మహిమ కలుగునుగాక. మాటి మాటికి ఒకసారి ప్రార్థన చేస్తే సరిపోతుంది కదా అంటే కాదట. యేసుప్రభు ఏమంటున్నాడు? మాటి మాటికి అడుగుతుండాలట. హల్లెలూయా. న్యాయాధిపతి గడి అన్యాయం చేసేవాడు. దేవునికి స్తోత్రం. న్యాయాధిపతే కానీ ఆయన దేవునికి మనుషులకు ఎవ్వడికి భయపడాడు ఆయన. అటువంటోడు ఆమెకు న్యాయం చేయాలని ఆశించాడు. ఆమెకు, విధవరాలకి. ఎందుకు? ఆమె మాటి మాటికి అడుగుతూ ఉందట. ఒక్కసారి అడిగి మనం మర్చి వదిలేస్తూ ఉంటాం, అది చాలా ప్రమాదం. నువ్వు ఎప్పుడైతే మాటి మాటికి అడుగుతుంటావో దేవుడు నీ పట్ల ఒక గొప్ప కార్యము చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఈరోజు మనకు ప్రభు నేర్పిస్తుంది ఏంటంటే, పొందుకునేంత వరకు అడుగుతూనే ఉండు. పక్కన వాళ్ళతో చెప్పండి, పొందుకునేంత వరకు అడుగుతూనే ఉండండి. ప్రసంగాలు వద్దని చెప్పు. దేవునికి తెలియదా? నోట నుండి మాట రాకముందే ఆయనకు తెలుసు కదా, ఆయన చెయ్యొచ్చు కదా, ఆయన రావచ్చు కదా, ఆయన కాదు. ఆయన చెప్పిన మాట అడుగుడి మీకు. మరి నువ్వు అడగడం ఆయన చూడాలి కదా.
నువ్వు ఎట్లా అడుగుతున్నావు అది కూడా చూస్తాడు కదా. ఏ రీతిగా నువ్వు అడుగుతున్నావు అది కూడా గమనిస్తాడు కదా. మాటి మాటికి అడుగుతా ఉంటే ఆయనకు తెలిసిపోతుంది నీకు ఎంత ఉంది దానిపైన అని. సో తప్పకుండా ఆయన నీ ఎడల న్యాయం తీరుస్తాడట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే నిత్యము నువ్వు ప్రార్థన చేస్తే పొందుకోనిది ఏది కూడా నీ జీవితంలో ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. నిత్యము నువ్వు మాట్లా అడుగుతానే ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఆయనకు కుమారులం కుమార్తెలమమ్మా. ఆమేన్, హల్లెలూయా. పిల్లలుగా మనను పిల్లలు తల్లిదండ్రులుగా మనల్ని ఏం చేస్తుంటారు? ఉదయాన్నే పట్టుకున్నారనుకో, నాకు అది కావాలి, అది కావాలి, అది కావాలి, బొమ్మ కొనినంత వరకు రైజులాడు. కొంతమంది తల్లులు ఏం చేస్తారంటే ఆ బొమ్మల షాప్ రాగానే కళ్ళు మూసుకొని ఎత్తుకుపోతారు పక్కకి. ఎందుకు? నాయన వీడు కనిపించిందంతా అడుగుతాడు, ఈడికెక్కడ కొనియాలని భయపడి ఎత్తుకొని పోతుంటారు. మన తండ్రి అటువంటి వాడు కాదు. హల్లెలూయా. నువ్వు ఎంత అడుగుతావో అంత ఎక్కువగా నీకు ధారాళముగా దయచేయ దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ మనం అడిగేదే దాంట్లో ఉంటుంది. మన భోగముల నిమిత్తం అడిగితే ఇయ్యడాయన. మనం అడిగే దాంట్లో క్లారిటీ ఉండాలా. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఏదైతే అడుగుతున్నావో స్పష్టత ఉండాలా. దేవునికి స్తోత్రం. అది నీకు, నీ ద్వారా అనేకులకు అది ఆశీర్వాదకరంగా ఉండాలా. అటువంటివే అడగాల దేవుని దగ్గర. Praise Lord, హల్లెలూయా. ఒక చక్కటి మందిరం ఈయనైనా, ఒక చక్కటి మందిరం ఈయనైనా అన్నావు. ఎందుకు మందిరం కావాలా? అనేకులకు ఈ మందిరము ప్రార్థనా మందిరముగా ఉండాలి కాబట్టి. ఇది ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి ఆలోచనతో మనం చేసిన ప్రార్థన. హల్లెలూయా. సో అటువంటిది మనం మాటి మాటికి మాటి మాటికి దేవుని అడుగుతుంటే దేవుడు ఏం చేస్తాడంటే మనకు న్యాయాధిపతిగా ఉండి తీరుస్తాడు. హల్లెలూయా. సో అడిగేవాడు ఎట్లా అడగాల? స్పష్టంగా అడగాలి, వివరంగా అడగాలి, దేనికోసం కూడా అడగాల, చెప్పాలా. Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఒక దైవ సేవకుడు అన్నాడట, నాకు స్కాట్లాండ్ కావాలి ప్రభు అని అడిగాడట. విస్కీ కాదు, బ్రాంది కాదు, దేశం. ఏమే నాకు అది ఇస్తావా లేకపోతే నా ప్రాణం తీసుకుంటావా అన్నాడంట. ఏమంట?
ఈ దేశాన్ని నాకు ఇస్తావా లేకపోతే నా ప్రాణం తీసుకుంటావా అన్నాడంట. అద్భుతం ఏంటంటే నీ ప్రాణం ఇప్పుడు వద్దు కానీ దేశాన్ని ఇస్తానన్నాడట దేవుడు. దేశాన్ని ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. అడుగుము జనములను, ఆమేన్, స్వాస్థ్యంగా ఇస్తాను భూమిని, హల్లెలూయా, దిగంతముల వరకు ఇస్తానన్నాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం. నువ్వు అడగాలంతే. హల్లెలూయా. నువ్వు ఏది అడిగినా దేవుడు అది కార్యం చేస్తాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆస్తి ఎవరి కోసం దాచిపెట్టాడంట దేవుడు? వాళ్ళు అన్నీ మనయే. వాళ్ళు కష్టపడాలి, మనం మన జీవితమే అది, సొమ్మొకడు సోకొకరు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఐగుప్తులో మేడమ్స్ అందరు కూడా బ్రాస్లెట్లు, చైన్లు, డిజైన్ డిజైన్ అన్నీ చేసుకున్నారు. పాపం ఐగుప్తు దాటి రారు. కానీ ఇజ్రాయెల్ ఏం చేశారు? ఆమె మొత్తం దోసుకొని వేసుకొని సంబరాలు చేసుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ వచ్చినారు అరణ్యంలోకి. దేంతో? బంగారంతో. హల్లెలూయా, ఆమేన్. సొమ్ము వాళ్ళది, సోకు వీళ్ళది. దేవునికి స్తోత్రం. మనం కూడా అంతే. ప్రార్థన చేసే వాళ్ళకి ఇవన్నీ ఫ్రీగా ఉంటాయి, మీకు తెలియదా విషయం. ఊరికే తలకే పట్టుకొని తిరుగుతుంటారు ఊరంతా, అప్పులు అడుక్కుంటా, తిప్పలు పడుకుంటా, సమస్యలు చేసుకుంటా, ఐ ఈ ఆ ఊ ఈ అని. ఆమేన్. కాబట్టి ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, అవన్నీ వద్దు, కూర్చో ఎవరి సన్నిధిలో అడుగు. ఆమేన్, హల్లెలూయా. మాటి మాటికి అడుగు, ఇచ్చేస్తాడు దేవుడు. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఏం కావాలో అడుగు, ఇచ్చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగాక. వార్తకు పరిగెట్టి పరిగెట్టి అలసిపోయినాను ప్రభా, నాకు ఒక బైక్ కావాలి నాయన. సైకిల్ తొక్కి తొక్కి అలసిపోయినాను ప్రభా, ఒక బైక్ కావాలి నాయన, ఒక బైక్ కావాలి అంటే సైకిల్ వచ్చేసింది, చెప్పులు వచ్చేసినాయి. అంటే నడవడానికి చెప్పులు ఉండాలి కదా. హల్లెలూయా. కానీ బైక్ రాలే. ఎన్ని రోజులు ప్రార్థన చేసినాను తెలుసా? నెల రోజులు. అదే ఎక్కువ ఎక్కువసార్లు ప్రార్థన చేసింది నేను. ఆమేన్. నాకు బైక్ రాలేదు, బైక్ కావాలి, బైక్ కావాలని ప్రార్థన చేస్తే ఒకరోజు బాధ వేసింది దేవుని మీద, కోపం రాలే. ప్రభువా, నీ సేవ కోసమే పల్లెలు పల్లెలు, గ్రామాలు గ్రామాలు తిరిగి నీ ప్రేమను ప్రకటించడానికోసమే ఒక బైక్ అడిగితే ఏంది ప్రభా నువ్వు బైక్ ఇవ్వడం లేదు అని అడిగాను. అంటే ప్రభు అన్నారు, క్లారిటీ ఉండాలి అన్నాడు. ఏముండాలన్నాడు? వివరణ ఉండాలన్నాడు.
నీకు టీవీఎస్ కంపెనీ కావాలా, హీరో హోండా కంపెనీ కావాలా కదా, ఇంకా ఏమేమో ఉన్నాయి కంపెనీలు అన్నీ వచ్చినాయి ఇప్పుడు కొత్త కొత్త. I mean royal Enfield కావాలా, నీకేది కావాలో ఒక కంపెనీ క్లారిటీ ఇస్తే కదా అన్నాడు. అయ్యో అదే ప్రభా పొరపాటు అయిపోయింది, ఇప్పుడు చెప్తాను, ప్యాషన్ కావాలా. హల్లెలూయా. హీరో హోండా ప్యాషన్, అప్పుడు అదే ఫేమస్ అన్నమాట. Hero Honda Passion plus Passion కావాలి ప్రభా. మళ్ళీ ఎందుకు చెప్పి మళ్ళీ నా ఏ కలర్ కావాలంటాడేమని కలర్ కూడా చెప్పేసిన. హల్లెలూయా. I mean stickering కూడా చెప్పేసిన, బ్లాక్ కలర్ ఉండాలి ప్రభా, రెడ్ స్టిక్కరింగ్ ఉండాలి ప్రభా, నాకు ప్యాషన్ ప్లస్ కావాలి ప్రభా అన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆమేందన్నాడు. ఆమేన్. ఆయన ఆమేంది అన్నాడంటే మనం అంతా హల్లెలూయా అంటాం. హల్లెలూయా. ఆయన ఇప్పుడు పరలోకంలో చేసే పని అదే. నువ్వు భూమి మీద ఏదైతే అడుగుతుంటావో ఆయన అక్కడ ఉండి amen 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 అంటుంటాడు. ఆయన ఆమెన్ అన్నవాడు. హల్లెలూయా. ఆమెన్ అన్న మాటకు అర్థం ఏంటంటే అలాగే జరుగును గాక. ఆమేన్, హల్లెలూయా అని అడిగానండి. దేవుని కృప మూడు రోజుల్లో బండి ముందుకు వచ్చింది. మూడే రోజులు. అద్భుతం ఏంటంటే అది అప్పుడు డిమాండ్గా ఉంది ఫుల్గా. ఆ డిమాండ్లో మనకు బండి రిలీజ్ అయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ బండి ఇప్పటికి నేను పెట్టుకొని ఉన్నాను అక్కడ. మీరు చూడొచ్చు ఆ బండి ఎన్ని గ్రామాలు తిరిగింది తెలుసా. అది పిచ్చి పిచ్చిగా తిప్పినాను దాన్ని, మామూలుగా కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు పిచ్చి పిచ్చిగా తిరిగినాం కాబట్టి ఈరోజు కొంచెం ఏసీ కార్లో తిప్పుతున్నాడు దేవుడు. ఇక్కడ ఎక్కువ పిచ్చి పిచ్చిగా తిరిగితే అన్నీ పోతారే ఈయనకని. ఆమేన్, హల్లెలూయా. ఒకటేసారి కాళ్ళ మీదకి రాలే మేము. దేవునికి స్తోత్రం. ఫస్ట్ ఈ కాళ్ళ మీదకి వచ్చినాం, దాని తర్వాత దీని మీదకి వచ్చినాం, దాని తర్వాత బ్ర్ర మీదకి వచ్చినాం. ఇప్పుడు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన బలమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలయ్యా. తండ్రివైన దేవా, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. విసుకకుండా నిత్యము మెలకోగలిగి ప్రార్థన చేయాలని మీరు మాకు నేర్పించారు. ప్రార్థన ఏం చేస్తుందో మాకు నేర్పించారయ్యా. ప్రార్థన మమ్మల్ని రక్షిస్తుందని, ప్రార్థన మీ కృపచేత నింపబడేటట్టు చేస్తుందని, ప్రార్థన మీ ఆత్మచేత నింపబడేటట్టు చేస్తుందని, ప్రార్థన బహుధైర్యాన్ని పుట్టిస్తుందని, ప్రార్థన ప్రభువా న్యాయాన్ని మాకు జరిగిస్తుందని, మా కోరికలు సఫలపరుస్తుందని నాన్న మీరు మాతో మాట్లాడారు, మీకు వందనాలు తండ్రి. ఈరోజు మేము అన్నీ చేస్తున్నాం కానీ ప్రార్థన చేయలేని జీవితాలు ప్రభువా. మీతో ఎంత మాట్లాడాలో అంత మా అంతసేపు మాట్లాడలేని స్థితి ప్రభువా. మీతో నాయనా సహవాసం చేయలేని స్థితి, మీ మీతో కూర్చోలేని పరిస్థితుల మధ్యలో ఉంటున్న పరిస్థితి తండ్రి. అట్టి పాపమును మీరు క్షమించమని ప్రార్థిస్తున్నానయ్యా. మీ కృప చూపించి నాయనా మంచి ప్రార్థనా పరులుగా, ప్రార్థనా యోధులుగా నాయనా మేమందరము సిద్ధపడడానికి, రెడీ కావడానికి మీ కృప దయచేయండి. ఎందుకంటే మీ యొక్క రెండవ రాకడలో మీ ముందు మేము నిలబడాలంటే మాకు శక్తి కావాలి. ఆ శక్తి కేవలం ప్రార్థన ద్వారానే వస్తుందని మీరు తెలియజేశారు ప్రభువా. మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు, శక్తి గలవారగుటకు మెలకువగలిగి ప్రార్థన చేయండి అన్నారు. కాబట్టి ఆ ప్రార్థన తీవ్రత, ఆ ప్రార్థన ఆత్మ మాలో ఉంచమని ప్రార్థిస్తున్నానయ్యా. ఓయి నిద్రపోతా అని యోనాను పిలిచినట్లు మా మా జీవితాల సాక్ష్యాలు ఉండొద్దు ప్రభువా. నిత్యము మీ సన్నిధిలో కనిపెట్టుకొని ఉండే కృప మాకు దయచేయండి. బుద్ధి కలిగిన కనికల వల్లే తండ్రి నాయన ఎదురు చూస్తూ కనిపెట్టుకునే జీవితం మా అందరికీ దయచేయమని. ఈరోజు ప్రార్థన చేయని పాపాలతో ఎంతమంది ఉన్నారో వారి పాపములు మీరు క్షమించండి. ఒక మంచి తీర్మానం తీసుకొని, సమయం అయిపోతుంది, వయసు గతించిపోతుందన్న సంగతి తెలుసుకొని నాయన దాన్ని సద్వినియోగపరుచుకునే కృప ప్రతి బిడకు దయచేయమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.